Praise the lord. సహోదరుడు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావంతో నిరూపించబడెను. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనము. యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం ఒకటిలో దేవుని ఆత్మ ప్రభు మీద ఉండెను, అందువలన ఆయన సమస్తమును మౌనముగా భరించెను. ఆయన సత్యమును అనుసరించి న్యాయము కనపరిచెను. ఎటువంటి లోక ఆయుధములు లేకుండా క్రీస్తు ప్రభు పోరాడి జయించెను. ప్రభు తన దీనత్వం ద్వారా సేవ ద్వారా ప్రజలను ఆకర్షించినే కాని అధికారముతో కాదు. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం మూడులో పరిశుద్ధాత్మ ద్వారా ఆయన సువార్త ప్రకటించెను. ప్రేమ సహనములతో ఆయన సువార్తను ప్రకటించెను. ప్రజలకు సువార్తను ప్రకటించుటకు ప్రభు మనలను కూడా అభిషేకించును. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగులో ప్రభు మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధాత్మ ద్వారా దేవుని కుమారుడని వెల్లడి ఆయను. ఏ శక్తి ద్వారా ఆయన మరణమును జయించి సమస్త ఆధిపత్యం కంటెను అధికారం కంటెను శక్తి కంటెను హెచ్చింపబడిను, అదే శక్తి మనకును ఇవ్వబడి ఉన్నది. పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మృతులలో నుండి లేచెను. ప్రభును మృతులలో నుండి లేపిన శక్తియే మనకు ఇవ్వబడి ఉన్నది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.